Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Bed foam ఫ్యాక్టరీలో భారీ అగ్ని ప్రమాదం. గురువారం మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధి ఔషాపూర్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఔషాపూర్ సమీపం వరంగల్ హైదరాబాద్ జాతీయ రహదారి పక్కనే ఉన్న బెడ్ ఫోమ్ ఫ్యాక్టరీలో ఉదయం ప్రాంతంలో ఒక్కసారిగా మంటలు చెలరేగి దట్టమైన పొగలతో ఆకాశం అంతా ఆవరించింది. ప్రమాదాన్ని గమనించిన స్థానిక యువకులు పోలీసులకు, అగ్నిమాపక అధికారులకు సమాచారం అందించారు. సంఘటన స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది 4 ఫైర్ ఇంజన్ల సహాయంతో మంటలను ఆర్పేశారు. సుమారు 2 కోట్ల వరకు ఆస్తి నష్టం జరిగిందని అంచనా వేస్తున్నారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్లనే అగ్ని ప్రమాదం జరిగి ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఫుడ్డానా సుమన్ టీవీ?
అరే అరే అరే.
ఈ టీవీ అయినా అన్న మాట్లాడుతాడు, అన్న అడ్వర్టైజ్మెంట్ చేస్తాడు.
కాదు, ఇప్పుడు ఏంది అది? ఏం తయారవుతాడు ఇంట్లో?
దానికన్నా ఇదే పెద్దగా వస్తుంది.
ఏం తయారవుతాడు అన్న?
పరుపు పరుపు అన్న మాట్లాడతా ఇచ్చేది మైకోటి.